Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పచ్చడి అండి. అసలు చాలా అంటే చాలా రుచిగా ఉందండి. వేడి వేడి అన్నంతో కొంచెం నెయ్యి వేసేసుకొని తిన్నారంటే ఆహా అనాల్సిందండి. అంత రుచిగా వచ్చింది ఈ టమాటా పచ్చడి. చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ వరకు టమాటాల్ని బాగా శుభ్రంగా కడిగేసేసుకొని తడి లేకుండా తూడ్చేసేసుకొని ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు పెట్టుకోవాలి. 1 కేజీకి చింతపండు 100 గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పులుపు ఎక్కువగా ఉంటే తగ్గించి వేసుకోండి, నార్మల్గా ఉంటే చింతపండు ఎక్కువగా వేసుకోండి. కారం ముప్పావు కప్పు తీసుకోండి. మీరు తినేదాన్ని బట్టి ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ టమాటాలని నేను ముక్కలుగా కట్ చేసేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఎటువంటి తడి లేకుండా ఉండేలాగా చూసుకోండి. అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుందండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఈ టమాటాను ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చింతపండు వేసేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ టమాటా నీరుగా ఉన్నప్పుడే చింతపండు అనేది వేసామంటే చక్కగా ఉడికిపోతుందండి. ఈ విధంగా మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. ఈ టమాటా ముక్కలు అనేటివి సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. దాదాపు నాకు 20 నిమిషాలు టైం పట్టింది. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. హైలో పెట్టేసామంటే అడగంటేసేసి టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. పసుపు 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా అయ్యాకనే పసుపు అనేది వేసుకోవాలి. ఇంకాస్త ఉడికించేసుకున్నామంటే మన టమాటా గుజ్జు అనేది రెడీ అయిపోతుంది. పూర్తిగా చల్లారే వరకు మనము దీన్ని పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు మెంతుల్ని వేంపుకుందాము. నేను ఓన్లీ ఇందులో మెంతు పొడి వేస్తున్నానండి. ఆవు పొడి వేస్తే ఈ టమాటా పచ్చడికి ఫ్లేవర్ పోతుందండి. ఈసారి ఇలా ట్రై చేయండి. మెంతి పొడి వేసేసి, ఓన్లీ మెంతి పొడి వేసేసి ట్రై చేయండి. మెంతులు 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారాక పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా పూర్తిగా చల్లారిపోయింది. మిక్సీ జార్లో వేసేసుకొని ఒకసారి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులోనే కారం వేసుకోవాలి, ఉప్పు కూడా వేసేసుకోవాలి, మెంతి పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 500 గ్రాముల వరకు నూనె వేసేసుకొని ఆవాలు, జీలకర్ర అవి కాస్త చిటపటమన్నాక తడి లేనటువంటి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచుకొని ఒక గుప్పెడ వరకు వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఎండుమిర్చి వేసుకోవాలి. ఇంగువ కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారాక ఈ టమాటా పచ్చడిలో ఈ పోపు అనేది వేసుకోవాలి. ఈ పోపు అనేది ఈ టమాటా పచ్చడిలో కలిసే వరకు కలిపేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ అండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో టమాటా పచ్చడి పట్టేశారంటే ఇలా పోపు వెంటనే పెట్టకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని కావాల్సినప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ పోపు పెట్టేసుకున్నారంటే ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye everyone.